హాయ్ ఫ్రెండ్, ముందు వీడియోలో మనం అమ్మమ్మని కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, దానికైతే సమాధానం చెప్పింది. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడిగితే బాబు నేను చెప్పలేను అని అనింది. ఈసారి అడిగేద్దాం రండి.
నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. నిన్నటి వీడియోలో కావ్య డౌట్లు నేను చెప్పలేక పారిపోయాను కదండి. ఇప్పుడు తన డౌట్లు ఏంటో అడిగి తన ప్రశ్నలకి మనం సమాధానం చెప్దామండి. తనకి తెలియనివి మనం ఎలా తెలియజేసామనుకోండి, వాళ్ళు ఇంకొకరికి చెప్పడానికి ఉపయోగపడుతుంది కదా. అలాగే మన ఛానల్లో చిన్నారులు కూడా ఉన్నారు, వారికి కూడా కొన్ని డౌట్లు అయితే తీరతాయని అనుకుంటున్నాను. మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మొదలెడదామా? వచ్చేయండి. వచ్చేయి కావ్య, నీకేం డౌట్లు ఉన్నాయి చెప్పు.
ఇవి కొన్నావా లేకపోతే ఎవరైనా ఇచ్చారా? ఇవి ఎన్ని రోజులు పూసింది?
ఇవా చూసారా, మంచి ప్రశ్న అండి. ఇదండి కొంటే 500 ఉంటుందండి. విత్తనంతో వేస్తే చాలా రోజుల దాకా మనకి కాయదు. కానీ నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చిన్న ఇది గొట్టంలా ఉంటుందండి, దుంప కాదు. ఒక గొట్టంలా ఉన్నది రెండు మొక్కల్లాగా ఇచ్చారండి. నేను ఇలా వేశాను, వేసిన 3 నెలలకే వచ్చేసాయి కావ్య. ఇవి వాటర్ నీళ్ళు వేస్తే ఇలా జారిపోతూ ఉంటుంది.
వాటర్ ప్రూఫ్.
అస్సలు వాటర్ వేస్తే నిలవదు కావ్య. చూసావా, ఈ తామరాకుల్లోని ఇదివరకు పూర్వం పేపర్లు లేనప్పుడు, అంటే మైకా కవర్స్ లేనప్పుడు ఇది ఎక్కువ చికెన్కి మటన్కే కట్టేవారు. ఈ ఆకులు కొని వందల లెక్కన తెచ్చుకుని అమ్ముతుంటే వ్యాపారస్తులు దీంట్లో మాంసం కానీ చికెన్ కానీ పొట్లం కట్టి ఇచ్చేవారు. అంత బాగుండేది. ఇప్పుడు అన్నీ మైకా కవర్లు వచ్చేసాయి మనకి. బాగుంది కదా, నీ డౌట్ తీరిందా? అలానే ఇలా ఆకులు నీటి మీద తేలిన వాటిలో ఇదొక రకం. ఇది నాకైతే ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది కదా. నేను కూడా ఇంకొక నలుగురికి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు కదా, నేను కొన్ని మొక్కలు పెంచి ఇంకో నలుగురికి ఇస్తాను.
నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది.
ఏంటది?
ఈ కనకాంబరాలు చాలా బాగా పోస్తున్నాయి కదా, మరి ఇది ఎందుకు ఇంత డల్గా ఉంది?
ఇదా? ఇదేమో విత్తనంతో వేసింది తల్లి. ఇవి విత్తనాలు వేస్తేనే వస్తుంది. ఇది అలా కాదు, ఇది కటింగు, అంటే మనం చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. ఇది వర్షానికి ఎండకి నీరు ఎక్కువైనా ఇది తట్టుకుంటుంది. ఇది అలా కాదు, ఇది ఎండలకు చూసావా ఇలాగ అయిపోయిందా? ఇది అలా అవ్వలేదు. చూసారా ఎంత బాగుందో? మన తోటల్లో పిచ్చుకు చూడు, ఇదిగో చూడు, ఇదిగో చూడు ఎంత బాగుందో, తిర్రని ఎగిరిపోయింది. బాగుంది కదా. అలాగే ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చి నీళ్ళు అయితే తాగుతూ ఉంటాయి.
ఇదేమో మొక్కజొన్న పొత్తు.
మొక్కజొన్న పొత్తు చూడండి, ఒకటి నాలాగా ఒకటి పార్దులాగా ఉంది.
అవును కావ్య, సేమ్. ఒకటి మా పాద్దులో సన్నంగా ఉందండి, ఒకటి మా కావ్యలాగా బుజ్జిగా ఉంది. అయితే చిన్నది వేసింది. ఇదిగో కావ్య తెల్ల నేరేడు. వచ్చే సంవత్సరం మనం ఇన్ని కాయలు కాయాలి. చెప్పు మరి, నువ్వు మొన్న చెప్పిన మొన్ననే కాసింది అది. దీనికి కూడా చెప్పు, జాగ్రత్తగా కాయాలి వచ్చే సంవత్సరానికని.
ఓకేనా?
మన తోటలో బొబ్బాయి నేను కవర్లో తయారు చేశాను కదండి. ఆ కవర్లో ఈ మొక్క అయితే వేస్తానండి. వరలక్ష్మిగా తెచ్చిన మొక్క అండి. చిగుర్లు అయితే వస్తుందండి. మా లక్ష్మి అయితే మంచి చిగుర్లు వస్తుంది.
అరటి చెట్టు గలేస్తుందా అమ్మమ్మ? ఎప్పుడు వేస్తుంది?
ఇది మనకి మన తోటలో అరటి ఆకులు కానీ వేసాను తల్లి. ఎప్పుడన్నా మనం మీరు వచ్చినప్పుడు ఒక ఆకు కోసుకుందామని వేశాను. తాతయ్య తేవాలంటే ఆలస్యం అవుతుంది కదా. అయితే గెలలు కూడా వేశాయి. నువ్వు చూసావు కదా, మనకి కూర గెలలు సారీసం కోసాం కదా. కొంచెం ఎదిగాక వేస్తాయి. ఇది చిన్న కుండీలో వేశాను కదా, తర్వాత ఒక డ్రమ్లో వేద్దాము, చక్కగా పెరుగుతుంది. చూసావా ఎంత బాగుందో. ఇది కూర అరటి గెల, కూర వండుకుంటాం కదా కాయలు, ఆ చెట్టు అన్నమాట. ఇది మొన్ననే వేశాను, చాలా బాగా వచ్చింది. పెద్ద డ్రమ్లోకి మారుద్దాం.
అమ్మాయి బొమ్మలా ఉంది. ఏం చెట్టు అమ్మమ్మ ఇది?
ఇదా, ఇది ఎడినిమ్స్ అమ్మా. ఈ చెట్టు చూడటానికి దీని ఆకారం అలానే ఉంటుంది, చాలా బాగా పూస్తుంది. చూసావా? దీన్ని ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తూ ఉంటాను, సంవత్సరానికే సంవత్సరంన్నరకి అలా కటింగ్ చేస్తూ ఉంటాను. అది చూడు కావ్య, నా చిన్నతనాన్నే మా అమ్మ కొందే కరివేరు, ముద్ద కరివేరు. నువ్వు ఎప్పుడైనా చూసావా? నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా అమ్మ ఈ చెట్టు కొంది, గులాబీ మొక్కలు వేయమంటున్నానని, గులాబీ పువ్వుల్లాగే ఉంటాయని చెట్టు అయితే కొంది. అది నేను కొన్నాను, బాగా పూస్తున్నాయి కదా. ఇదిగోనండి పువ్వులు ఇలాగ ఉన్నాయి. పెట్టుకుంటావా కావ్య కొయినా? మంచి వాసన కూడా వస్తుంది చూడు కదా, చాలా బాగుంది.
మళ్ళీ నేరేడు చెట్టు కాయలు ఇప్పుడు కాస్తాయి?
ఇదా, ఇది మనకి నేరేడు ఎప్పుడు కూడా సంవత్సరానికి ఒక్కసారి కాస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ చెట్టు అంతా కూడా కొమ్మల్ని కటింగ్ చేసేస్తాను. చేసేస్తే ఒక్క కొమ్మ కట్ చేసామనుకో, ఇలా మనం ఒక కొమ్మ ఇలా పుల్ల, ఎండిపోయిన పుల్ల, తర్వాత ముదర కొమ్మ కట్ చేసామనుకో, దీనంతా చుట్టూ చిగుర్లు అయితే వస్తాయి. వచ్చాక చెట్టు గుబురుగా పెరిగి ఎలడుపుగా అందంగా రౌండ్ షేప్లోకి వస్తుంది. వచ్చాక ఈ వచ్చే సంవత్సరానికే కాస్తుంది. అప్పుడు వరకు నేరేడైతే కాయదు. బంగారు తల్లి భలే కాసింది. వచ్చే సంవత్సరం చాలా కాయలు కాయాలని అందరూ గట్టిగా అనుకోండి. వర్షం వచ్చింది కదా తల్లి, నీళ్ళైతే అబ్బా భలే పడతాయి కదా.
టింగ్ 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 టింగ్.
కావ్య ఏం చేస్తున్నా?
ఇవి ఎప్పుడు తయారు చేసావమ్మా?
ఇవి తాతయ్య తెచ్చారమ్మా, చాలా కష్టపడి చెక్కి ఇచ్చారు నాకు. ఇదివరకు ఒకసారి చేశాను, అవి నేత బొండాల మూలనే సొట్టలు పడిపోయి బాగాలేదు. అవి నీకు ఇక్కడే ఉన్నాయి చూపిస్తాను. ఇదిగో ఇదిగో అదిగో పిచ్చుక, అదిగో అలా చూడు. నేను చూపిందామని పారిపోతున్నాయండి. మన తోటలో పిచ్చుకలు చాలా బాగా వస్తాయి చూడండి. ఇప్పుడు కూడా మీకు దొరికితే మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వచ్చి వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. తుర్రున ఎగిరిపోయింది. ఇదిగో కావ్య, ఇదివరకు చేసిన బొండం ఇది నేత బొండం మూల ఇలాగ అయిపోయింది. ఇప్పుడు ముదర బొండాలు తెప్పించి ఇలా చేశాను. నాకు కూడా ఇలా ఊపుతూ అంటే చాలా ఇష్టం, ఉయ్యాలు ఊగుతుంటే. చూసావా, ఇలా ఊపుతూ ఉంటాను ఉయ్యాల కదా. కనకాంబరాలు చాలా బాగున్నాయి. కొద్దామా? తెచ్చుకుంటావా నువ్వు? కొద్దాం.
చాలా రోజులు అవుతుంది కదా అమ్మమ్మ, ఇంకా ముగ్గట్లేదేంటివి?
ఇవా మరి మొన్నే కదమ్మా కోసుకున్నాం కాయల్ని, ఇప్పుడు రెడీ అవ్వాలి. చూసావు కదా, ఇగో ఎన్ని కాయలు ఉన్నాయో. ఇగో ఎన్ని కాయలే, కాకపోతే మనకి ఇంకా టైం పడుతుంది రంగు రావటానికి. మనం మనీ వచ్చేసరికి మీకు కాయలు అయితే రెడీ అయిపోతాయి. చూసారా, ఒక్కసారి కాసిందండి, మరొకసారి పూత అయితే స్టార్ట్ అయ్యింది. మనం వీటిని ఎప్పుడూ కాసే చెట్లలో ఇది ఒకటండి, సపోటా నిత్యం కాయలు ఉంటూనే ఉంటాయి. ఇదిగో కావ్య, నువ్వు ఎప్పుడన్నా స్టార్ ఫ్రూట్ తిన్నావా? తిన్నావా నువ్వు స్టార్ ఫ్రూటు? ఇదిగో మొన్నే తెచ్చాను ఇవి నేను. పూత అయితే స్టార్ట్ అయింది. అంజూరా ఏది రెడీ అయింది అన్నావు కదా, నువ్వు తిను.
ఇదిగో.
ఇదిగో ఇదిగోనండి అంజూరా అయితే ఇలాగుంది, చాలా బాగా వచ్చాయి. ఇంకా కాయలు పళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నాయి. చూడ కోసే తల్లి, ఏదైతే ఇంకా రేపుడు దాకా కాయ అయితే ఉంది. ఇలా ఇరిసే తల్లి, కాయ చూపించండి చెప్తానండి. ఇదిగోనండి, ఇంకా రంగు అయితే పూర్తిగా రాలేదు. మా కావ్య తినేస్తాను అంటుంది, చూద్దాం మరి. ఇక పచ్చిగా ఉంటే ఇలా పాలు వస్తాయండి. ఇలా లైట్గా ఉందండి, తినచ్చు పర్వాలే. కానీ ఇంకా ముగ్గితే చక్కగా తొక్కతో సహా తినేయచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో, తిని చూసి ఎలాగుందో చెప్తల్లి అండి. అంజూర్ అయితే చాలా సూపర్గా ఉంది, బాగుంది. ఇంకా ముగ్గితే ఇంకా బాగుండు కావ్య, కొంచెం చప్పగా ఉంది. మరి కోసేమన్నావు నువ్వు? చూసారా, మా కావ్య వచ్చినప్పుడల్లా మంచి మంచి కాయలనైతే మా తోటిస్తుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇష్టమైన పళ్ళు మాత్రమే వేసుకోండి. మనకు అవసరం లేని వద్దండి. మన పిల్లలకి ఏవి ఇష్టమో అవి వేస్తే వాళ్ళు వచ్చినప్పుడు ఒకటో రెండో కాయలు దొరుకుతాయి. చూసారు కదా, నిన్న నేరేడు పళ్ళు, ఇవాళ అంజూరా, కొన్ని కనకాంబరాలు, ఇలా పిల్లలకి ఏవి అవసరమో అవి వేసుకోండి.
అయితే నాకు స్ట్రాబెర్రీ ఇష్టం, మరి నువ్వు వేయలేదా?
స్ట్రాబెర్రీ వేస్తున్నాను కానండి, ఎండ వచ్చేటప్పటికి చనిపోతున్నాయండి. ఇప్పుడు వర్షాలు వస్తాయి కదండి, ఇప్పుడు వేస్తాను. ఒక తోట వేస్తాను తల్లి నీకోసం. స్ట్రాబెర్రీ కాసాక పట్టుకుని అయితే వస్తాను, ఓకేనా?
అయితే మనం మళ్ళీ వచ్చేటప్పటికి స్ట్రాబెర్రీ కోసుకుందాం.
ఓకేనా?
ఓకే.
నేనైతే ఓకే కొంటాను తల్లి, నీకోసమే కొంటా, వెళ్తాను. ఓయ్ ఏ తల్లి,
ఈ పేపర్ ఫ్లవర్స్ మొక్క వేసావా లేకపోతే?
నీకు ఒకటి తెలుసా, ఇవి చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. నేను
ఇవి నర్సరీలో కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
ఉంటాయా? ఈ తాతయ్య తెచ్చారు. ఒక్కొక్క మొక్క 25 రూపాయలకి 2 మొక్కలు కొనుక్కొచ్చారు, చిన్న చిన్ని మొక్కలు. కావ్య, కాకపోతే దీన్ని అందమైన అందమైన కటింగ్ చేసి అమ్ముతారు.
ఇవి విత్తనం
ఇదే చెట్టు లక్షల మీద ఉంటుంది. అంత పెద్ద పెద్ద చెట్లు తయారు చేసి అమ్ముతారు నర్సరీలో. చాలా ఖరీదు ఉంటుంది. కానీ ఇది చాలా తక్కువ రేటు అని చెప్పాలి, ఎందుకంటే చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. నీకు కొమ్మలు చూపించిన వేసినవి. నేను రావులపాలెం వేణుగారి దగ్గరికి వెళ్ళాను. వేణుగారి దగ్గర అయితే ఎన్ని రంగులు ఉన్నాయో రావులపాలెన్ని. వారి దగ్గర 2 కొమ్మలు తెచ్చాను, ఎంత బాగున్నాయో ఉండు, ఇక్కడే ఉండొస్తున్నాను. ఇదిగోనండి, నేను వేణుగారి దగ్గర నుంచి తెచ్చాను చిన్న కొమ్మ, మంచి వేసవిలో తెచ్చాను. ఎంత బాగా వచ్చినాయో చూసా. ఇది ముద్ద ఎరుపు కావ్య. ఇది 2 బతికినయ్యి, కనమావి ఎండిపోనియ్యి. మరి ఏం రంగు అవుతుందో చూడాలి. ఇది కూడా అవే.
చాలా బాగున్నాయి, బాగా బతికినాయి.
అవునా? భలే వచ్చినాయి కదండి, కనిపిస్తున్నాయా కావ్య? నువ్వు గోడలో తెచ్చినవి రావి చెట్టు. మీ అమ్మ అయితే ఈ మొక్క అయితే నేను అట్టుకెళ్తానన్నదే. ఇది మీది, ఇది నాది.
ఇది నాది.
రావి చెట్టు నువ్వే అన్నావు కదా, ఈ రెండో చెట్టు నాదని. ఇది 3 సంవత్సరాలు తెలుసా దీనికి. వేప చెట్టు నీకు ఏం దొరికిందా?
దీనికి
వేప చిన్న కుండీలో ఉండేది, దీన్ని ఇలా చేశాను. ఇప్పుడు ఈ సైజుకి వచ్చింది.
పెద్ద పెద్దవి ఉంటాయి, మా ఇంటి దగ్గర ఉంటుంది.
ఉంది కదా మన పెద్ద చెట్టు ఉంది కదా. ఇది తులసి,
ఇది నాకు తెలుసు,
నీకు తెలుసా? ఇదేంటో చెప్పు, ఇదేంటో చెప్పు నువ్వు.
మా ఇంటి దగ్గర ఉంటుంది. చెరుకు రసం,
గాడిద గుడ్డు కాదు, చెరుకు రసం చెట్టు ఇలా ఉండదు తల్లి, అక్కడ ఉంది మన చెరుకు చూపిస్తా నీకు. ఇది లెమన్ గ్రాస్. ఇది ఒక ఆకు కోసుకుని ఆకు నలిపి చూడు, ఏం వాసన వస్తుందో చెప్పు. నలుపు, ఇలాగ ఇలా నలుపు, ఏం వాసన వస్తుందో చెప్పు. నలిపి అక్కడ చెప్పు మీ ఫ్రెండ్స్.
నిమ్మకాయ,
నిమ్మకాయ వాసన వస్తుందా? అలా టీలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
Green tea.
నిమ్మకాయ రసం వేసుకోకుండా బాగుంది కదా, మంచి వాసన వస్తుందా?
అమ్మమ్మ, నీకు వాటర్ టిన్లతో చేయాలన్న ఐడియా ఎలాగొచ్చింది?
ఏమ్మా ఇదా? ఇది ఒకటి చేద్దామని మొదలుపెట్టాను కావ్య, కానీ అది చేద్దాం అనుకున్నది రాలేదు. ఇలా అయితే అయ్యింది. ఇది బాగుంది కదా అని ఉంచేసాను. బాగుంది కదా. దీనికి అయిన ఖర్చు ఎంతో తెలుసా?
20 రూపాయలు.
చూసారా, ఇది 20 రూపాయలతో చేసిన చాక్లెట్లు కూడా రావు మాకు.
కావ్య నీకు కూడా చూపించనా? ఇదిగో ఇదేంటి చెప్పుకో చూద్దాం.
Green apple,
అవునా, ఇది గ్రీన్ యాపిలా? మరోసారి చూడు,
water apple.
Water apple. Money వచ్చేటప్పటికి నీకు వాటర్ యాపిల్ అయితే రెడీగా ఉంటాయి. ఎన్ని ఉన్నాయి? 6 కాయలు ఉన్నాయి.
6, 6.
ఇంకోటి చూపించు, నీకు ఇంకోటి చూపించనా? ఇదిగో బత్తాయి.
ఇంకా మేము రాముగా స్కూల్ ఓపెన్ చేసేస్తున్నారుగా.
ఎప్పుడైనా సెలవులకు వస్తారుగా, రాకపోతే నేను వస్తానుగా. నీకు ఇంకోటి చూపించనా? బత్తాకాయ
వావ్,
బాగుందా? నీకు ఇంకోటి చూపించనా? ఇదొకాయ, ఇదిగో బుడికాయ బాగుందా?
బుడ్డకాయ.
ఇదిగోనండి మన బుజ్జి తోట చూడటానికైతే వచ్చింది. మన తోటలో, వారి తోటలో లేనివి మన తోటలో ఉన్నవి కొన్ని కటింగ్స్ అయితే ఇస్తున్నాను. ఇలా కుదిరినంత వరకు మనమే పెంచుతున్నామన్నది గొప్ప కాదండి, 10 మందికి పంచటం ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. ఇదేనండి, మనం చేస్తున్నాం మనం పెంచుతున్నాం అంటే అయిపోదండి. ప్రకృతిని కాపాడాలంటే 10 మంది చేత కూడా మొక్కలు పెంచేలా చెయ్యాలి. నా వంతు సహాయం చేస్తున్నాను, మీరు కూడా ఇలా చేస్తారు కాదు.
Thank you.
Bye అండి.
ఈ పువ్వు బాగుంది కదా ఫ్రెండ్స్.
కావ్య happy birthday.
<laughs>
కావ్య, నీ డౌట్ తీరిపోయిందా? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
తీరిపోయినాయి అన్నీ.
మరి ఏమన్నా ఉంటే మరో వీడియోలో చెప్పుకుందాము. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో నువ్వు చెప్తాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరికి ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.
Bye.